హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Navaneetha vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు నేనైతే మా ఇంట్లో చాలా స్పెషల్గా ఒబ్బట్లు అయితే ప్రిపేర్ చేశాను. అందరూ ఇష్టపడే స్వీట్ అండి ఇది. ముందుగా ఒక గిన్నె తీసుకొని అర్ధ కేజీ వరకు మైదా పిండి అయితే వేసుకున్నాను. అలాగే అందులోకి కొద్దిగా పసుపు కూడా వేసుకొని మొత్తాన్ని కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలన్నమాట. రెండు మిక్స్ చేసుకోవాలి, పసుపు మైదా రెండును ఈ విధంగా అయితే కలుపుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా నీరైతే పోసుకొని పిండిని కలుపుకోవాలి. మరీ మెత్తగా లేకుండా మరీ గట్టిగా లేకుండా బాగా మీడియంలో ఉండేటట్లు పిండిని కలుపుకోవాలన్నమాట. మరీ గట్టిగా కలుపుకుంటే ఒబ్బట్టు అయితే బాగా రాదండి, మరీ మెత్తగా కలుపుకున్నా కూడా రాదు. ఈ విధంగా అయితే కలుపుకున్నాను నేను. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. మనం మైదా పిండిని ఎంత బాగా కలుపుకుంటే ఒబ్బట్లు అంత సాఫ్ట్గా అయితే వస్తాయండి. ఇప్పుడు మైదా పిండిని అయితే కూడా కలుపుకొని ఇప్పుడు దీని అయితే ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. పూర్ణం కోసం అయితే ఇక్కడ నేను కందిబ్యాళ్ళు అయితే తీసుకున్నానండి. శనగబ్యాళ్ళ కన్నా కందిబ్యాళ్ళు చాలా టేస్టీగా ఉంటుంది ఒబ్బట్టు. అందుకనేసి నేను ఇక్కడ అర్ధ కేజీ వరకు కందిబ్యాలను అయితే తీసుకొని ఈ విధంగా ఉడికిపెట్టేసుకున్నాను. కందిబ్యాళ్ళు త్వరగా అయితే ఉడికిపోతాయండి, ఎక్కువ సమయం అయితే పట్టదనమాట. ఇప్పుడు ఇందుకు దీనిలోకి అయితే మనం పాకాన్ని అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు బెల్లాన్ని అయితే అర్ధ కేజీ తీసుకొని ఈ విధంగా అయితే పొడి చేసుకున్నాను. పెనంలోకి వేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు అందులోకి కొద్దిగా నీళ్ళు అయితే పోసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల వరకు బెల్లాన్ని అయితే కరిగించుకోవాలన్నమాట. బెల్లాన్ని ఇలా కరిగించి పాకం వేసుకొని అందులోకి వేసుకుంటే ఒబ్బట్లు త్వరగా చెడిపోవండి, రెండు రోజులైనా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు పాకం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఉడకపెట్టుకున్న కందిబెల్లోకి అయితే యాలకులు కూడా నేను వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు పాకాన్ని కూడా ఇప్పుడు అందులోకి అయితే పోసుకుంటున్నాను. ఒకేసారి పోసుకోకుండా కొద్ది కొద్దిగా పోసుకోవాలంట. ఈ విధంగా పోసుకుంటున్నాను. ఒకేసారి పోసుకోవడం ద్వారా పాకం ఎక్కువైపోయి మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు ఇబ్బందిగా ఉంటుందండి. ఎందుకంటే కందిపప్పు త్వరగా ఉడికిపోతుంది కదా, కాస్త పాకం జాస్తి అయినా కూడా పూర్ణము పురుగా అయిపోతుంది అనమాట. అందుకనేసి అయితే ఈ విధంగా అయితే నేను కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఎంత అవసరమో అంతవరకు పాకాన్ని అయితే ఇలా పోసుకుంటున్నాను.
చూసారా, ఈ విధంగా అయితే పోసుకున్నానండి. ఇప్పుడు దీన్ని అయితే గ్రైండ్ చేసుకోవాలి. మొత్తాన్ని కూడా ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకునేసానండి. పూర్ణం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి ఏ సైజులో కావాలనో ఆ సైజులో మనము పూర్ణాన్ని ఉండలు చేసుకోవాలి. నేనైతే మీడియం సైజులోకి అయితే చేసుకుంటున్నాను అనమాట. ఈ సైజులో ఉండలు మొత్తాన్ని కూడా ఈ విధంగా అయితే ఉండలు చేసి పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు పూర్ణం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ అయితే తీసుకుని రెండు వైపులా ఉండేటట్లు మైదా పిండి వేసుకొని రెండు ఈ విధంగా అయితే ఒత్తుకుంటున్నాను. ఇప్పుడు పూర్ణం కూడా అందులోకి అయితే పెట్టేసుకుంటున్నానండి. ఈ విధంగా పెట్టుకొని మనము ఒబ్బట్టునైతే ఒత్తుకోవాలన్నమాట. చూసారా, కరెక్ట్గా మనకి ఎంత మైదా కావాలనో పూర్ణానికి తగ్గట్ట మనం ఇక్కడ మైదాని అయితే పెట్టుకుంటున్నాము. ఇప్పుడు దీన్ని రెండు వైపులా బాగా మరీ మందంగా లేకుండా మరీ పలుచగా లేకుండా ఒబ్బట్టు అయితే ఒత్తుకోవాలండి. ఇప్పుడు ఈ లోపల మనము స్టవ్ వెలిగించి పెనం అయితే పెట్టుకొని వేడి చేసుకోవాలన్నమాట. ఒబ్బట్టు అయితే ఒత్తుకొని వేడి వేడి పెనం మీద అయితే వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే నేను ఒబ్బట్టు కూడా వేసుకుంటున్నానండి వేడి వేడి పెనం మీద. ఇప్పుడు కాసేపు ఆగి ఇటువైపు కాసేపు అటువైపు కాసేపు రెండు వైపులా ఒబ్బట్టును అయితే మనం రోస్ట్ చేసుకోవాలన్నమాట. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనము రోస్ట్ చేసుకుంటే ఒబ్బట్టు రెడీ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను రెండు వైపులను ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను. ఎక్కువ మంట అయితే పెట్టుకుంటే మనకి మాడిపోతుందండి. కాస్త సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటేనే మనకి ఒబ్బట్టు బాగా వస్తుంది. చూడడానికి కూడా చాలా బాగుంటుందండి. చూసారా, ఈ విధంగా అయితే మొత్తాన్ని కూడా నేను ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగా ఒబ్బట్టును కూడా కాల్చేసుకున్నానండి. ఒబ్బట్టు అయితే రెడీ అయిపోయిందండి మనకి. ఇప్పుడు వేడి వేడి నెయ్యిలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. నెయ్యి ఇష్టపడిన వాళ్ళు అలాగే తింటే కూడా చాలా బాగుంటుంది. కందిపప్పులో మీరు కూడా ఒకసారి ఒబ్బట్లు ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వాటి కోసం అయితే Navaneetha_vlogsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.